ఇప్పుడు నీకు సదరం సర్టిఫికేట్ ఉందా? ఓ, ఎంత పర్సెంట్ ఇచ్చారు సుధాకర్? 40%. ఎందుకు పూర్తి బెడ్డెడ్ కదా? ఎప్పుడు అంటే ఎన్ఎం తిరిగిపోయినాక నేను మరి ఇప్పుడు సదరం అప్లై చేయలే? మరి చేయించమ్మా. 15,000.
ఈరోజు సాయం చేయి స్వామి.
చేద్దాం, చేద్దాం. అంటే మనకి ఇప్పటి వరకు మన దృష్టికి తీసుకురాలి వాస్తవానికి. నేను అమ్మ ఏదో
సంతోషం మాట ఎటువంటి చేయాలి.
అదే, అదే, తెలిసింది.
పైనుంచి
వ్యాపారానికి పోయేదేం లేదమ్మా.
సరే, సరే, సరే.
పడక దెబ్బ పడింది, ఎవరు వేసుకో.
అయ్యి ఆయింట్మెంట్ తెప్పించుకో.
కాదమ్మా, హాస్పిటల్కి తీసుకెళ్ళి.
వేస్తున్నారు సార్, ఇప్పుడే మందు పూసిన, టాబ్లెట్లు వేసిన. డైలీ వేస్తాను.
ఎవరన్నా ఆ భాషన్న కన్నా చెప్పి వచ్చి ఏదన్నా
కరువా, ఆ పుండ్లు మానితట్టు సార్.
హాస్పిటల్కి తీసుకెళ్ళి, ఆ?
అదే బాలరామయ్య కోసం వచ్చింది. అంతలే ఇది ఏమైనా పిలిచా మనోడు.
మీకు సహాయం చేయమని రితీష్ రెడ్డి సార్ చెప్పినారు. ఈ పెన్షన్ విషయం కూడా ఆయన తీసుకెళ్తాం ఆయన దృష్టికి. సరేనా? ఆ లోపు సదరం సర్టిఫికేట్ అప్లై చేపిస్తారు.
మీరు ప్రోత్సహించి
బాగా చూసుకోవాలి ఈ టైంలో ధైర్యంగా ఉండి. గాయాలు ఉన్నాయి కదా, హాస్పిటల్కి వెళ్ళి చూపించాలని చూపించాలి.
ఇప్పుడే సార్, టాబ్లెట్లు వేసినాను.
సరే, మనం చెప్పుకోవద్దు. భాష ఇంజక్షన్ చెప్తాం. ఈరోజు మన రంగసముద్రం పంచాయతీలోని ఓ ఎస్టీ కాలనీ, ఎస్టీ హాస్టల్ పక్కన ఉన్నటువంటి పొదిలి మహేష్ అనే వ్యక్తి యాక్సిడెంట్ అయ్యి అతనికి బ్యాక్ బోన్ డ్యామేజ్ అయింది. అతను కనీసం వేరే వాళ్ళ సపోర్ట్ లేకుండా కూర్చొని కూడా కూర్చోలేడు. అలాంటి పరిస్థితుల్లో మంచానికే పరిమితమైనాడు. అందులో వాళ్ళ కుటుంబం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. ఈ విషయం ఆ కుటుంబం సభ్యులు వాళ్ళ భార్య రితీష్ రెడ్డి గారి దృష్టికి, మన బద్వేల్ ఇన్ఛార్జి, తెలుగుదేశం పార్టీ బద్వేల్ ఇన్ఛార్జి రితీష్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఆయన నాకు ఆ విషయం చెప్పడం వెంటనే ఆయన ఆదేశాల ప్రకారం ఈరోజు మనం వాళ్ళ కుటుంబం దగ్గరకు వచ్చి, వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి ఈరోజు నిత్యావసర సరుకులు అందించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అతనికి ఇప్పటి వరకు పెన్షన్ కూడా ఇవ్వలేదు. ఒక 2 సార్లు యాక్సిడెంట్ జరిగింది అతనికి. ఒకసారి యాక్సిడెంట్లో ఆ కాలు కోల్పోవడం జరిగింది. అప్పుడు డాక్టర్లు 40% ఇచ్చారట ఈ సదరన్ సర్టిఫికెట్లో. సో ఇతనికి తర్వాత యాక్సిడెంట్ వల్ల బ్యాక్ బోన్ డ్యామేజ్ అయింది. సో అతను మంచానికే పరిమితమైనాడు. ఈ విషయం నితీష్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి ఆయనకు పెన్షన్ వచ్చే విధంగా మేము తప్పకుండా ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాను. చూడు, మనం దగ్గరుండి చూసుకో, అతను లేలేడు కదా. నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర
లేదు సార్, నాకు కూడా బాగలేక మంచంలో ఉన్నాను సార్.
సార్ ఈ నెల నెల ఇస్తారా?
ఏమైంది మా మీకు ఆరోగ్యం?
బాలింతల్లో నొప్పులు వచ్చినాయి, బాలింతల్లో నొప్పులు వచ్చినాయి, తగ్గలే.
ఏమంటారు దానికి? అంటే కీళ్ళ నొప్పులా?
ఇది సబ్స్ మొత్తం లేలేను.
చూసుకోవాలి ఏమైనా కానీ.
అట్లయితే ఇతన్ని ఎవరు చూసుకుంటారు మరి?
కాదు, ఏమైనా నువ్వు చూసుకోవాలి. భర్త మేనమామ రెండు నీకు.
అన్నీ చెప్తున్నాడు, అది విషయం.
చూసుకో, పెన్షన్ వస్తే నెలకు 15,000 వస్తుంది పెన్షన్, ఓకేనా?
15,000
అది నేను మాట్లాడి చేసుకో. సదరన్ సర్టిఫికేట్ ఉంటే కనుక అది తక్కువ వేశారంట పర్సంటేజ్,
ఉంది సార్.
40
మంచానికి పరిమితం కదా. ఈ గాయంది చూసుకో ఫస్ట్.
80% ఉంది కానీ
అది మానిపోయేటట్టు చూసుకొని
అవి మారుతాయి సార్.
నువ్వు
చికెన్ అవి పెట్టమంటాడా, పెట్టకపోతే వినడు.
ఎవరు?
అవి పెట్టినప్పుడు అవి వస్తాయి. ఇప్పుడు 4 సార్లు వచ్చినాయి.
నువ్వు ఆ మానేంతవరకు సైలెంట్గా ఉండు.
బీడీలు కావాలంటాడు, చికెన్ మటన్ పెట్టమంటాడు.
వినాడు వినాడు. అంటే ఎప్పుడన్నా ఒకసారి వినాలి.
అవి పెట్టినప్పుడు అవి వస్తాయి సార్.
ఓకే,
మానిపోయేటట్టు పత్యం ఉండాలి నాయన.
అవి మానిపోయేంతవరకు నువ్వేం తినకూడదు,
అవి ఉండడు. ఇప్పుడు కూడా చికెన్ తప్ప పెట్టమంటాను.
వద్దు వద్దు వద్దు.
సరేనా?
సంగటి చేసుకొని కారం సంగటి తినాలి మానిపోయేదాకా. తప్పులే, మానిపోతే మళ్ళా.
నువ్వు హాస్పిటల్కి తీసుకెళ్ళి అవి పెద్ద అయితే ఇక నేనేం చేయలేము మళ్ళా, సరేనా?
మానిపోవాలి.
నువ్వు కూడా చూపించుకో హాస్పిటల్కి.
నేను చూపించుకున్నా సార్, తగ్గలేదు.
సార్ ఈ సరుకులు
అది తగ్గడం లేదంటే ఎట్లా నీకు?
బాలింతలు వచ్చినప్పుడు తగ్గలేదు.
నెల నెల ఇస్తారా?
సరేలే సరే.
సరే, నీకు నేను నెల నెల బియ్యం నేను ఏర్పాటు చేస్తాను, అట్లేం ఇబ్బంది లేదు, సరేనా? మీరు నువ్వు దగ్గర నుండి చూసుకోవాలి అతన్ని మరి, ఓకే? ఇది కూడా మళ్ళీ చూద్దాము, నేను అన్న దృష్టికి తీసుకెళ్తాను.
అతను బాగుంటే నెల నెల 15,000 వస్తుంది.
పెన్షన్ వస్తే 15,000 వస్తే అతన్ని
ఆయన సాయం చేస్తాడులే.
ఆయన బాగా చూసుకుంటే నీకు మేలు, డబ్బులు వస్తుంటాయి.
నమ్ముకొని బాగా చూసుకో. నువ్వు కూడా చికెన్ మటన్ కాకుండా ఆమె చెప్పినట్టు వినాలి.
అదేమ్మా పెట్టద్దు, ఆయన చెప్పినట్టు వినాలి.
నువ్వు చూడు, నువ్వు ప్రమాదవశాత్తు జరిగింది, ఆ పిల్లల్ని ఆమె సాగాలి. ఇప్పుడు ముగ్గురు పిల్లల్ని, చిన్న వయసు, నిన్ను చూసుకోవాలి, సరేనా? ఆమె చెప్పినట్టు వినాలి. నువ్వు గాయాలు ఉన్నప్పుడు చికెన్ తింటానంటే ఎట్లా చెప్పు,
పైకి చూడొద్దు.
ఓకేనా? సరే, జాగ్రత్త మరి అయితే. సరే అమ్మా, నువ్వు ఈడుండి చూసుకో, చూసుకో. నేను అతనికి బియ్యం నెల నెల పంపిస్తా, సరేనా?
మంచిగా చేసినంటే నువ్వు గుర్తించి ఆయన సాక్కోవాలి. అది ముందు మెయిన్. నువ్వు కష్టపడు, నీకు ఫలితం దక్కుతుంది. నీ కష్టపడినందుకు ఫలితం దక్కుతుందమ్మా.
ఇంత నీకు కాలు పోతే 40% ఇచ్చారండి, ఎంత తక్కువ?
మళ్ళా అప్లై చేసిండాలి, మళ్ళా అప్లై చేసిండమ్మా ఏమన్నా?
లేదులే.
చూస్తాలే
ఈసారి వచ్చినప్పుడు చెయ్యి.
ఆడికి పోతే
అది
పోవడానికి ఏదైనా ఖర్చు ఉంటే మనమే ఇద్దాం. ఎట్లా ఆటోలో తీసుకుపోవాలి, అది నేనే చూస్తా. సర్టిఫికేట్ వస్తే పాపం బతుకున్న
బతుకుతాడు స్వామి. ఆ సాయం చేయాలి.
లేదు, లేదు, చేద్దాం, చేద్దాం, చేద్దాం. నువ్వు చెప్పిన మాట వినాలి మరి.
మంచి పనులు నువ్వు చేస్తుండు.
అది.
సాయం చేయాలి.
అట్లా కాదు, ఆమె ఇబ్బంది పెట్టకూడదు.
సరేలే, సరేలే. ఆమె చెప్పినట్టు వినాలి నువ్వు.
ఆమె చెప్పినట్టు
పథ్యము, పథ్యం ఉంటే మాన్పుకో. మళ్ళీ నువ్వు బతికినానికి అన్ని దేవుడు ఉన్నాడు. ఏమి ఇబ్బంది?
మళ్ళీ తెచ్చి
అంతేలే.
నువ్వు తినొద్దు. ఒకవేళ బలవంతం పెడితే మన వాళ్ళకి ఎవరికైనా చెప్పు, వాళ్ళు అరుస్తారు, చెప్తా.
పక్క వాళ్ళకు చెప్పుకోమ్మా.
సరే, చూస్తాను.
తోటాకు ఉట్టి ఏం కాదు.
మానేంత వరకు.
తాలింపులు.
నువ్వు పనుకోలేవు.